మంత్రివర్గంలో వివేక్ వెంకటస్వామికి స్థానం కల్పించినందుకు హర్షం వ్యక్తం చేశారు మాల విద్యార్థి సంఘ నాయకులు. మంత్రివర్గంలో వివేక్ వెంకటస్వామికి సముచిత స్థానం కల్పించినందుకు మాల విద్యార్థి సంఘాల నాయకులు స్వాగతించారు. ఈ మేరకు మాల విద్యార్థి నాయకుడు నామా సైదులు ఆధ్వర్యంలో ఓయూ ఆర్ట్స్ కళాశాల ఆవరణలో బాణాసంచా కాల్చి మిఠాయిలు పంచుకొని సంబరాలు చేసుకున్నారు. వివేక్ వెంకటస్వామికి మంత్రివర్గంలో చోటు కల్పించినందుకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అలాగే మాలలకు రానున్న రోజుల్లో కార్పొరేషన్ పదవులు ఇవ్వాలని ఈ సందర్భంగా కోరారు.
బిడ్డ చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి అన్న గారికి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు రాష్ట్ర మంత్రివర్గంగా అవకాశం కల్పించిన కాంగ్రెస్ ప్రభుత్వానికి యావత్ Osmania University all Mala student association గా స్వాగతిస్తున్నాం. ఈ రోజు రాజ్భవన్ వేదిక రాజ్భవన్ వేదికగా గవర్నర్ ఆధ్వర్యంలో మాలజాతి ముద్దుబిడ్డ వివేక్ వెంకటస్వామి గారు ఈ రోజు మంత్రివర్యులుగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాలలకు మంత్రివర్యులుగా కేటాయించడం మేము స్వాగతిస్తున్నాం. భవిష్యత్తులో కూడా మాలలకు సముచిత స్థానం కల్పించాలని ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డిని కోరుతున్నాం. నేడు మంత్రివర్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన వివేక్ వెంకటస్వామి అన్న గారికి ఉస్మానియా యూనివర్సిటీ మాల విద్యార్థులుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో మాలలకు రాష్ట్ర ప్రభుత్వంలో కానీ విద్యా ఉద్యోగ రంగాల్లో కానీ సముచితమైన స్థానం కల్పించాల్సిందిగా వివేక్ వెంకటస్వామి అన్న గారిని కోరుకుంటున్నాం. అలాగే రాష్ట్రంలో జరగబోయే కార్పొరేషన్లు చైర్మన్లు కానీ వివిధ నియామకాలలో కానీ మాలలకు అవకాశం కల్పించి సముచిత స్థానం కల్పించాలా. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మాలలకు అవకాశం కల్పించినందుకు మాలజాతి పక్షాన మీకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు, జైభీములు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి మేము ప్రత్యేకమైన కృతజ్ఞతలు, జైభీములు తెలియజేస్తున్నాం. ఈ మాలజాతి ఎప్పుడుకైనా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటామని తెలియజేస్తున్నాం. జై భీమ్, జై మాల.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి.
మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.